ఓం శ్రీ గురుభ్యో నమః. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి ఆత్మకథ పద్నాలుగవ అధ్యాయము. ఆత్మీయులకు విజ్ఞప్తి, వారికి నా వాగ్దానము. సాధన వలన లభించిన మా అద్భుత సామర్థ్యాన్ని విశ్వమందలి శిఖరాగ్ర వర్గముల వారిని సన్మార్గంలోనికి మళ్లించుటకు వినియోగించాలని నా ఆకాంక్ష. ఆ వర్గాలలో పరిపాలకులు, ధనవంతులు, వైజ్ఞానికులు, మనీషులు ఉంటారు. వారు అత్యున్నత స్థితిలోనూ ఉండవచ్చు, సామాన్య స్థితిలోనూ ఉండవచ్చు. సర్వోత్తమ స్థితిలో ఉన్నవారికి బుద్ధి సూక్ష్మతతో పాటు అహంకారం, ఆగ్రహం ఎక్కువగా ఉంటాయి. అందువలన ఉన్నత శ్రేణికి చెందిన వారిని మాత్రమే కాక మధ్యమ శ్రేణికి చెందిన వారిని కూడా నా పరిధిలోనికి తీసుకొని వారందరినీ పైకి తీసుకురావడానికి తగిన వ్యవస్థను రూపొందించాను. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారంటే, సాధన వలన శ్రీరామ్ శర్మాచార్య గారికి ఏదైతే ఒక సామర్థ్యం అనేది లభించిందో దానిని విశ్వమంతా కూడా శిఖరాగ్ర స్థాయిలో ఉన్న వర్గాల వాళ్ళు, మెయిన్గా పరిపాలకులు అంటే రాజకీయ నాయకులు ఇలాంటి వాళ్ళు, తర్వాత ధనవంతులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు కదా ఇలాంటి వాళ్ళు, అదేవిధంగా వైజ్ఞానికులు, సైంటిస్టులు అన్నమాట, మనీషులు అంటే మేధావులు, ఈ వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలన్నీ కూడా లోక కళ్యాణం కోసం వినియోగింపబడేలాంటి ఆలోచనలు ఆ వర్గాల్లో కలిగేలాగా నా సాధన ఫలితం అంతా నేను వినియోగిస్తాను అని చెప్తున్నారు. మెయిన్గా ఇలాంటి వర్గాల వాళ్ళలో ఆలోచనలలో మార్పు వచ్చి వాళ్ళు ఒక మంచి మార్గంలో పయనిస్తూ మంచి బుద్ధితో ఉన్నారనుకోండి, యథారాజా తథా ప్రజ అంటారు కదా, కాబట్టి అలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందరూ మారడం ఈజీ అవుతుంది. లేదంటే అలాంటి మేధావులు కాబట్టి వాళ్ళు వాళ్ళ శక్తి సామర్థ్యాలను వినియోగించి వాళ్ళు వాళ్ళ మార్గంలోకే, అంటే మంచితనంగా మారిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిగతా అందరినీ కూడా మంచి మార్గంలోకి తీసుకురాగలుగుతారు. కాబట్టి ఇలాంటి వర్గాల వారిని నేను ఎంచుకుంటున్నాను. అయితే ఆయా వర్గాలలో వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉండనివ్వండి లేదా మామూలు స్థాయిలోనైనా ఉండనివ్వండి, వాళ్ళు ఎవరైనా సరే, ఎందుకంటే ఉన్నత స్థాయిలో ఉండే వాళ్ళకి కాస్త అహంకారం, ఆగ్రహం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. వాళ్ళకున్న సామర్థ్యాన్ని చూసుకునో, డబ్బును చూసుకొనో, లేదంటే పవర్ను చూసుకునో సామాన్యంగా ఈ అహంకారం అనేది ఇలాంటివి వస్తూ ఉంటాయి. అందువలన ఈ ఉన్నత శ్రేణి వాళ్ళని మాత్రమే కాకుండా మధ్య శ్రేణికి చెందిన వారిని కూడా నా పరిధిలోకి తీసుకుంటున్నాను. వారందరినీ కూడా పైకి తీసుకురావడానికి తగిన వ్యవస్థను నేను రూపొందిస్తున్నాను అని చెప్తున్నారు. అంటే వాళ్ళందరినీ కూడా మంచి మార్గంలోకి తీసుకువచ్చి తద్వారా యుగ పరివర్తన అనేది తీసుకురావాలి అని చెప్తున్నారు.
ఇక రెండవ వర్గం జాగృతాత్మలకు చెందినది. వారు భారత భూమిలోనే ఎక్కువగా జన్మ జన్మనొందుతారు. మహామానవులు, మహర్షులు, మనీషులు, దేవతలు ఈ పుణ్యభూమిలో జన్మించినంతగా మరెచ్చోటనూ జన్మించలేదు. పూర్వపుణ్యం కలిగిన అట్టి సంస్కారవంతులు కానవచ్చినప్పుడు మహాకాలుని సందేశం వారికి వినిపించి యుగ ధర్మాన్ని తెలియజేసి సమయ దుర్వినియోగాన్ని అరికట్టి దానిని సద్వినియోగం చేసుకొని సంతోషించే ఉపదేశాన్ని వినిపిస్తాము. వారు నా హస్తగతమైతే నీరు పోసి నారు పోసి వారిని పెంచాలి. మనం ఒంటరిగా పుట్టి పెరిగి నశిస్తే అది గొప్ప దుర్ఘటన అవుతుంది. వేయి మందిని కలిపితే ప్రత్యక్ష ఫలితం వేయి రెట్లు పెరుగుతుంది. ప్రజ్ఞా పరివారం గొప్పది. భరతభూమి అతి సారవంతమైనది. విశ్వమానవాళి శ్రేయస్సు కోసం ఉపయోగపడే ఇంకొక వర్గం వారు కూడా ఉన్నారు. వాళ్ళు మన భారతదేశంలోనే ఎక్కువగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరు అంటే మహామానవులు, మహర్షులు, మనీషులు, దేవతలు. కాబట్టి ఈ పుణ్యభూమిలో వీళ్ళకి కొరత ఉండదు. ఇలాంటి వాళ్ళు మనకి కానీ లభిస్తే ఆ మహాకాలుని సందేశం ఏదైతే ఉందో, ఆ యుగ ధర్మం ఏదైతే ఉందో దానిని తెలియజేసి వారికి మన పనిలో సహాయం చేయమని, సమయ దుర్వినియోగాన్ని అరికట్టి దానిని సద్వినియోగం చేసుకుని సంతోషించే ఉపదేశాన్ని వినిపిస్తాను అని చెప్తున్నారు. ప్రజ్ఞా పరివారంగా ఏర్పడి కలిసికట్టుగా చేసినప్పుడు ఆ చేసిన పని యొక్క ఫలితము వేయి రెట్లుగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. ఒంటరిగా పుట్టి పెరిగి నశిస్తే అది విషాదం అవుతుంది. అందరినీ కలుపుకొని పోవడం ద్వారా ప్రత్యక్షంగా ఫలితం వేయి రెట్లుగా పెరుగుతుంది అని చెప్తున్నారు. ప్రజ్ఞా పరివారం గొప్పది అని అంటున్నారు. భరతభూమి అతి సారవంతమైనది. అంతేగాక మా ప్రణాళిక విశ్వవ్యాప్తమైనది. దాని పరిధిలో భారతదేశం ఒక్కటేగాక విశ్వమంతా ఇమిడి ఉన్నది. విచారక్రాంతి కార్యక్రమాన్ని పరిస్థితులకు అనుగుణంగా వ్యాపింపజేసేటందుకు ప్రతి క్షేత్రంలోనూ ప్రతి దేశంలోనూ జాగృతాత్మల సముదాయానికి లోటు లేదు. ఈ పని కేవలము భారతదేశం వరకే పరిమితం కాలేదు, ఇంతవరకే నేను చేయడం లేదు, మొత్తం విశ్వమానవాళి శ్రేయస్సు కోసం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి దేశంలోనూ జాగృతాత్ముల సమయ సముదాయానికి లోటు లేదు, అంటే ఆ మహాత్ములకి లోటు లేదు. ఈ విచారక్రాంతి కార్యక్రమాన్ని పరిస్థితులకు అనుగుణంగా వ్యాపింపజేసేదానికి ప్రతి క్షేత్రంలోనూ ప్రతి దేశంలోనూ కూడా ఈ జాగృతాత్ముల సముదాయానికి లోటు లేదు ఈ కార్యక్రమం కోసమని ఇక్కడ శ్రీరామ్ శర్మాచార్య గారు తెలియజేస్తున్నారు. కార్యపద్ధతిని ప్రాంతీయ వాతావరణానికి అనుగుణంగా రూపొందించవలసి ఉన్నది. కానీ లక్ష్యం మాత్రం ఒకటే, అది మస్తిష్క ప్రక్షాళన.
అంటే మనసులను ప్రక్షాళన చేయడం. విచార పరివర్తన అంటే ఆలోచనలలో పరివర్తన తీసుకురావడం. ప్రజ్ఞా అభియానము మనుషుల అంతఃకరణలలో మార్పులు. మనమందరము కూడా ఈ లక్ష్యాల వైపు గురిపెట్టిన బాణంలాగా దూసుకుపోవాలి అని చెప్తున్నారు. వారిలోని సాహసవంతులను మేలుకొలపడం, కదిలించడం అవసరమవుతుంది. అటువంటి వ్యక్తులు కాలపురుషుని పిలుపుతోనో అంతరాత్మ ప్రేరణ వల్లనో జాగృతులవుతారు. బ్రహ్మముహూర్తంలో కోడిపుంజువలే కూత వేయడానికి వారు ఉద్యుక్తులవుతారు. అంటే వీరిలో చైతన్యం లేక కాదు, మహాకాలుని ఆహ్వానాన్ని వాళ్ళు వినలేదు. అందువలనే పొట్టకోటి కోసమో లేదా సంతానం కోసమో తిప్పలు పడుతూ ఉంటారు. కాలపురుషుని పిలుపు నా ప్రయత్నము ఏకమయ్యాక ఈ వర్గం వారు నడుం కట్టి ముందుకు దూకేలా చేస్తాయి వారిని అని చెప్తున్నారు. కాబట్టి ఆ విధంగా ఇన్స్పైర్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రహ్మముహూర్తంలో కోడి పుంజువలే కూత వేయడానికి ఉద్యుక్తులవుతారు. అంటే అందరినీ చైతన్యవంతుల్ని చేయడానికి, అదేవిధంగా లక్ష్యం వైపుకు దూసుకుపోవడానికి సహాయపడతారు. మూడవ వర్గం వారు ప్రజ్ఞా పరివారం. వీరితో నాకు వ్యక్తిగత సంబంధం ఉన్నది. దీర్ఘకాలం నాతో చేదోడు వాదోడుగా పనిచేయడం వల్ల మా మధ్య గల ఆప్యాయత వారిని విడిపోనీయదు. దీనికి కారణాలు ఉన్నాయి. మొదటిది, అనేక జన్మల స్మరణ వారికి లేకపోయినా నాకు ఉన్నది. సందర్భవశాన కానీ ప్రయత్నపూర్వకంగా కానీ పరిజనుల రూపంలో ఒకచోట చేరి వారు నాతో కలిసిపోయినారు. దీనిలో అఖండ జ్యోతి పాత్ర కూడా చాలా హెచ్చుగా ఉన్నది. సృజనాత్మక కార్యక్రమం కూడా ఈ సందర్భంలో ఆకర్షణను కలుగజేస్తున్నది. తల్లిదండ్రులకు బిడ్డలకు ఉండే ప్రేమపూర్వక సంబంధం కూడా ఇక్కడ కలిసి ఉన్నది. పిల్లలు సహజంగా తల్లిదండ్రుల నుండి కొంత కోరుకుంటారు. మాటలు రాకపోతే ముఖ భంగిమలతో వారి కోరికలను వెళ్ళబుచ్చుతారు. పిల్లల కోరికలు విచిత్రంగా ఉంటాయి. అవి ఉపయోగకరంగా ఉండవచ్చు, లేకపోవచ్చు, అవసరం ఉండవచ్చు, లేకపోవచ్చు. ఇచ్చిపుచ్చుకోవటంతో అవి సమసిపోతాయి. ఎంత ఖర్చవుతుంది, ఎంత వ్యర్థమవుతుంది, వస్తువు ఎందుకు పనికి వస్తుంది అనే తర్కం వారిలో ఉండదు. వారిలో బుద్ధి పరిపక్వం కానంత వరకు, ఉపయోగ అనుపయోగాలు తెలియనంత వరకు పిల్లలకు తల్లిదండ్రులకు మధ్య ఈ ప్రేమపూర్వక సంబంధం కొనసాగుతూ ఉంటుంది. నాతో నా పరిజనులకు గల సంబంధం కూడా ఇటువంటిదే. మాన్యత వల్లనో అలవాటు వల్లనో అటువంటి సాన్నిహిత్యం మాకు వారికి మధ్య కనిపిస్తుంది. అది భావ వినిమయములు, సంపర్క సాన్నిధ్యములకు పరిమితం కాదు.
కొందరు అవకాశం కోరుతుంటారు, కొందరికి కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, కొందరు భావగ్రస్త జంజాటంలో పడుతుంటారు, కొందరు ఇంకా మంచి స్థితి కావాలని కోరుకుంటారు. కారణం ఏదైనా కానీ ఏదో ఒక కోరికతో వస్తుంటారు. నోటితో కానీ చేతులతో కానీ వ్యక్తం చేస్తుంటారు. తమ కోరిక నెరవేర్చుకోవడానికి ఆలోచిస్తారు. తమ కోరిక పూర్తిగా కాకపోయినా పాక్షికంగా అయినా సఫలం అయినప్పుడు వారి విశ్వాసం బలపడుతుంది. ఈ మూడవ వర్గమైన ప్రజ్ఞా పరివారం ఏదైతే ఉందో వీళ్లతో నాకు జన్మ జన్మల నుంచి కూడా సంబంధం ఉంది. ఒక తల్లి బిడ్డలకు ఉండే సంబంధం లాంటిది. పిల్లలు తెలిసి తెలియక తల్లిదండ్రులను కొన్ని కోరికలు కోరుతూ ఉంటారు. నాకు అవి కావాలి, ఇవి కావాలి అని అడుగుతారు. వాటి వలన వాళ్ళకి ప్రయోజనమా లేదా అని కూడా ఆలోచించరు. అవి వాళ్ళకి మంచి చేస్తాయా లేదా అని కూడా ఆలోచించరు. నాకు కావాలి అని అడుగుతూ ఉంటారు. పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు అనే విషయం తల్లిదండ్రులకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏ విధంగా అడిగినా కూడా తల్లిదండ్రులు కూడా ప్రేమపూర్వకంగానే వాళ్ళకి సమాధానం ఇస్తూ ఉంటారు. అదేవిధంగా నన్ను కూడా నా దగ్గరకు వచ్చే పరివారం కష్టాలను తీర్చమనో కోరికలను నెరవేర్చమనో అడుగుతూ ఉంటారు. అవి పూర్తిగా కాకపోయినా ఏ కొద్దిగా సఫలమైనా కానీ వాళ్ళ యొక్క విశ్వాసం అనేది బలపడుతుంది. ప్రజ్ఞా పరివారానికి నాకు మధ్య గల సంబంధం తల్లిదండ్రులకు బిడ్డలకు ఉండే సంబంధమే, అంతేగాని యాచకునికి దానం చేసేవానికి గల సంబంధం కాదు. దూడ పాలు తాగకపోతే ఆవుకు తీవ్ర సమస్య ఏర్పడుతుంది. ఆవు దూడకు పాలనిస్తుంది, అంతేకాదు దూడ కూడా ఆవుకు కొంత ఇస్తుంది. ఆనందాన్ని, బాధ నివారణ ఇవన్నీ కూడా ఈ విధంగా ఉంటుంది తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్య ఇచ్చిపుచ్చుకునే సంబంధం అనేది. చెప్పుకోవడానికి గాయత్రి పరివార్, ప్రజ్ఞా పరివార్ అని పేర్లు పెట్టబడ్డాయి. దానిలో సభ్యత్వానికి రిజిస్టర్లు ఉన్నాయి, సమయదాన అంశదానాలు ఉన్నాయి. కానీ వాస్తవం వేరు. అది మేమందరం బాగా అనుభవించి ఉన్నాము. అది జన్మ జన్మాంతరముల నుండి వస్తున్న ఆత్మీయత. అద్భుత సంఘటనలు ఎన్నో నాకు గుర్తున్నాయి. ఉభయులం ఒకరికొకరు దగ్గర చేరటం కోసం, ఎక్కువ సమయం కలిసి ఉండడం కోసం, ఒకరికొకరు సాయపడడం కోసం ఆతృత పడుతుంటాము. ఇది కల్పన కాదు, వాస్తవం. ఈ అనుభూతి ఎల్లప్పుడూ కలుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇంత ఇంతకు ముందే చెప్పారు శ్రీరామ్ శర్మ ఆచార్య గారు, ముందు జన్మలు నాకు గుర్తున్నాయి కాబట్టి నాకు ఇదంతా తెలుసు అని. పిల్లలకు, ప్రజ్ఞా పరిజనులకు నా హామీ ఏమంటే, వారందరూ వారి భావస్పందన క్షేత్రం ఇంకా కొంత పరిష్కృతం చేసుకుంటే, అంటే బాగు చేసుకుంటే, వారికి ఇంతకన్నా లోతైన అనుభవాలు కలుగుతాయి. దానికి కారణం నా సూక్ష్మ శరీరం క్రీస్తు శకం రెండు వేల వరకు అతి తీక్షణంగా ఉంటుంది. ఎక్కడికి అవసరమైతే అక్కడికి క్షణంలో చేరుకోగలదు. అంతేగాక స్నేహ సహకారములు, పరామర్శ, మార్గదర్శనము వంటి ప్రయోజనాలు వారికి అందుతాయి.
కష్టాలలో సహాయం అందుతుంది. పిల్లలను పైకి తీసుకురావడంలో, ముందుకు తీసుకుపోవడంలో నా వంతు కర్తవ్యంలో కొంచెమైనా తేడా కానీ లోటు కానీ ఉండదు. మీ భావ స్పందనలు ఏవైతే ఉన్నాయో అవి మీ క్షేత్రం అంటే మీ మనస్సు, మీ బుద్ధి, ఇవన్నీ కూడా మంచిగా ఉంచుకోండి. మీరు అలా ఉంచుకున్నట్లయితే నా సహాయం అనేది మీకు ఎప్పుడూ కూడా అందుతూనే ఉంటుంది అని చెప్తున్నారు. రెండు వేల సంవత్సరం వరకు అయితే నా సూక్ష్మ శరీరము చాలా తీక్ష్ణమైన శక్తితో ఉంటుంది. మీకు ఎలాంటి మార్గదర్శకత్వం కావాలన్నా, సహకారం కావాలన్నా, స్నేహం కావాలన్నా, లేదా కష్టాలలో ఉన్నా కూడా సహాయం అనేది నా వల్ల మీకు లభిస్తుంది. కాబట్టి మీరు మంచిగా ఉండండి అని చెప్తున్నారు. మా గురుదేవులు సూక్ష్మ శరీరంతో హిమాలయాలలో నివసిస్తారు. గత అరవై ఒక్క సంవత్సరాలుగా వారి నిరంతర సాన్నిధ్య భాగ్యం మాకు కలుగుతూనే ఉన్నది. వారిని చర్మచక్షువులతో దర్శించే భాగ్యం మా జీవితంలో మూడు సార్లు మూడు మూడు రోజులు మాత్రమే కలిగింది. భావ సాన్నిధ్యంలో ఉత్కృష్టమైన శ్రద్ధ ఉండడం వలన దాని పరిణితి ఏకలవ్యునికి ద్రోణాచార్యుని ఎందువలే, మీరాకు కృష్ణుని అందువలే, రామకృష్ణ పరమహంసకు కాళీమాత ఎందువలే ఉన్నది. మా గురుదేవులు ఎక్కడో హిమాలయాలలో ఉంటారు. అరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతరం వాళ్ళ సాన్నిధ్య భాగ్యం అయితే నాకు కలుగుతూ ఉంది. కానీ ఈ కళ్ళతో ఆయన్ని చూసింది మూడు సార్లు మాత్రమే, అది కూడా మూడు మూడు రోజులకు మాత్రమే. కానీ భావ సాన్నిధ్యం ఏదైతే ఉందో అందులో ఉత్కృష్టమైన శ్రద్ధ కలిగి ఉన్నాను, పరిణితిని కలిగి ఉన్నాను. కాబట్టి ఏకలవ్యునికి ద్రోణాచార్యుడిలాగా, అంటే ఏకలవ్యుడు ఎక్కడో ఉన్నాడు, ద్రోణాచార్యుడు ఎక్కడో ఉన్నాడు, అయినా కానీ ఆ గురు శిష్య సంబంధం అనేది ఏకలవ్యుడు ఎంత పొందాడు, ఆ అన్ని విద్యలు ఎలా తెలుసుకోగలిగాడు. కాబట్టి ఈ విధంగా మీరాకు కృష్ణుని ఎందువలే, రామకృష్ణ పరమహంసకు కాళిక ఎందువలే, ఇలాగా ఉంది మా శ్రద్ధ కూడా గురువు పట్ల అని చెప్తున్నారు. అంటే గురువు మన కంటికి కనిపించేలాగా లేకపోయినప్పటికీ కూడా మన భావనలో శ్రద్ధను మనం నింపుకుంటే మనకు దగ్గరగానే ఉంటాడు అన్నదానికి ఉదాహరణగా ఇలా మీరా, కృష్ణుడు, రామకృష్ణ పరమహంస, కాళికామాత ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా ఇచ్చారన్నమాట. అదేవిధంగా తన ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నారు ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు. మూడు సార్లే నేను చూసింది, కానీ అరవై ఒక్క సంవత్సరాలుగా నిరంతర సాన్నిధ్య భాగ్యం నాకు కలుగుతూనే ఉన్నది. నా శ్రద్ధ వలన ఎప్పుడూ నా గురువు గారు నాతోనే ఉన్నారు అని. దీనిని మనం గుర్తించి మన కంటికి కనిపించేలాగా గురువుగారు లేకపోయినా కూడా శ్రద్ధతో మన మనసుల్లో ఆ భావనలను నింపుకోవడం ద్వారా గురువుగారి యొక్క ప్రేమ అనేది అనుభూతి చెందవచ్చు. అలాగే వారి మార్గదర్శకత్వాన్ని కూడా మన ఆధ్యాత్మిక ప్రగతి కోసం పొందవచ్చును. పిన్నలు పెద్దల నుండి ఎంతో కొంత కోరుకుంటారు. కానీ పెద్దలు కూడా పిల్లల నుండి కొంత కోరుకుంటారు. నియమిత స్థానంలో మలమూత్రాలు విడవాలని, శిష్టాచారం తెలుసుకొని ఉండాలని, నవ్వుతూ నవ్వించాలని, వస్తువుని పాడు చేయరాదని కోరికలుంటాయి. వీలైనంత వరకు పిన్నలు ఆ విధంగా ప్రవర్తించాలి కూడా. ఇక్కడ అంటే తల్లిదండ్రులు పిల్లల దగ్గర నుంచి కూడా కోరుకుంటారు కదా, బొమ్మలు ఏమన్నా కొనిస్తే అవి విరగొట్టకుండా వాడుకోవాలని. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు కదా పైన. ఆ విధంగా నా కోరిక కూడా అటువంటిదే అని ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు మనకు చెప్తున్నారన్నమాట. గోవర్ధన పర్వతాన్నెత్తిన గోపాలకృష్ణుడు గోపబాలుర సహాయంతోనే ఆ పని చేసి చూపించాడు. హనుమంతుడు వృక్ష వానరుల సహాయంతో ఎన్నో మహత్కార్యాలను చేసి చూపారు. నవనిర్మాణ కర్తవ్యాన్ని ఏకాకిగా నా భుజస్కంధాలపైకి ఎత్తుకోలేను. అది అందరూ కలిసి ఎత్తుకోవలసిన బాధ్యత. మేధావులు ఆ బాధ్యతను వహించకపోయినట్లయితే మా బాల పరివారంతోనే ఆ పని నిర్వహించక తప్పదు. ఇంతవరకు ఆ విధంగానే జరిగినది. కృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు పక్కన ఉన్న చిన్న చిన్న ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో గోపబాలురు, కృష్ణుడు స్నేహితులు, కర్రలు పట్టుకొని అక్కడికి వెళ్ళి కొండకి ఇలాగా పోటులాగా పెట్టారనమాట. అంటే ఆ కర్రల సపోర్టుతో కొండ కింద పడకుండా ఉంటుంది అన్నట్లుగా. నిజానికి వాళ్ళు చేసింది కర్రలు పెట్టి సాయం కాదు, కృష్ణుని పనిలో మేం కూడా భాగం పంచుకోవాలి అనే మనసుతో వచ్చారు చూడండి, అది అసలైన సహాయం. వారున్నా లేకపోయినా గోవర్ధనగిరిని ఎత్తడం అనేది అయిపోతుంది, కృష్ణుని వల్లే సాధ్యమవుతుంది. కానీ వారు కూడా సపోర్టుగా రావడము అక్కడ అంటే భావనలు, ఆ భావ తీవ్రత అనేది అది అసలైనది, ముఖ్యమైనది అని ఇక్కడ గురువుగారు చెప్తున్నారు. అదేవిధంగా హనుమంతుల వారు ఏ పని చేస్తున్నా కూడా పక్కన ఈ వానర సైన్యం, వానరులందరూ తిరుగుతూ ఉండేవారన్నమాట. హనుమంతుడు ఒంటరిగా ఏ కార్యాన్నైనా సాధించగలడు. కాకపోతే ఆ హనుమంతుని కార్యంలో మేము కూడా భాగస్వాములు అవ్వాలి, ఆ మంచి పనిలో మేము కూడా సహాయం చెయ్యాలి అనే మంచి ఉద్దేశంతో ఆ వానరులు కూడా ఆ హనుమంతునికి సహాయం చేసేవాళ్ళు అన్నమాట. ఇలా ఎన్నో మహత్కార్యాలను వాళ్ళు చేయగలిగినప్పటికీ కూడా విశ్వ మానవాళి యొక్క భావనలు ఏవైతే ఉన్నాయో ఆ సద్భావనలు అనేవి ఆ పనిని పూర్తి చేయడానికి, సఫలం చేయడానికి అవసరం అవుతాయి. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు కూడా అదే చెప్తున్నారు. నా ఒక్కడి భుజస్కంధాల మీద ఈ నవ నిర్మాణము అనే కర్తవ్యాన్ని నేను ఎత్తుకోలేను, మీరు కూడా నాకు ఆసరాగా ఉండండి అని మేధావులతో చెప్తూ, మేధావులు కానీ ఆ బాధ్యత వహించకపోతే నా బాల పరివారం, నా పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ చేతే నేను చేయించేస్తాను ఆ పనిని, ఇప్పటిదాకా కూడా అలాగే జరుగుతుంది అంటున్నారు.
ఇక ముందు రోజుల విషయం ఆలోచించాలి. మేము మా పిల్లల కోసం ఏమి చేయాలనే కర్తవ్యాన్ని, బాధ్యతను ఎన్నడూ విస్మరింపలేదు. అంటే ప్రజ్ఞా పరివారం, గాయత్రి పరివార్ కోసం చైతన్యం ఉన్నంత వరకు విస్మరించేది లేదు. ఈ సందర్భంలో గుర్తుంచుకోవలసిన ముఖ్య విషయం, ప్రతి ఒక్క పరిజనుడు సమయదానం, అంశదానం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. అది వీలైన దానికంటే ఎక్కువగా కూడా కావాలని కోరిక. ఎందుకంటే ప్రస్తుత ప్రస్తుత సమయం అంత విలువైనది. పెద్ద పనులు చేయడానికి పెద్దవారు కావాలి, గొప్ప పరికరాలు కూడా కావాలి. మా పరివారంలో ప్రతి వ్యక్తికి గొప్పతనం ఉన్నది. చిన్నపిల్లల వలె వలె వారు అమాయకంగా కనిపిస్తారు. సమయం వచ్చినప్పుడు వారి గొప్పతనం కనిపిస్తుంది. గొర్రెల మందలో పెరిగిన సింహ కిశోరం కథ ప్రజ్ఞాపరిజనులందరికీ వర్తిస్తుంది. మా మార్గదర్శక మహనీయులు మమ్ము ఒక్క క్షణంలో క్షుద్రత నుండి మహోన్నతకు మళ్లించారు. ఆ కాయకల్పంలో లోభ మోహాల పంకం ప్రక్షాళితమైంది. అంటే లోభము మోహము అనే బురద కడిగివేసినట్లయింది అని. ఆత్మ పరమాత్మల సంయుక్త నిర్ణయాన్ని శిరోధార్యం చేసుకునే సాహసం కలిగింది. ఏకాకిగా ముందుకు సాగడానికి తగిన ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆదర్శాలను భగవంతునిగా మన్నించాము. తరువాత ఏకాకిగా ఉండవలసిన అవసరం లేకపోయింది. సాధన దీనస్థితి గడిచిపోయింది. సత్యాన్ని గ్రహించి అసత్యాన్ని అనాయాసంగా నిలువరించే శక్తి కలిగింది. మా పరిజనులు మా జీవిత యాత్రలోని ఘటనా క్రమాన్ని చదవడం మాత్రమే గాక ఈ పర్యవేక్షణ దృష్టితో అధ్యయనం చేయాలి. దైవ అనుగ్రహం యొక్క అవతరణ వలన, సాధన వలన కలిగిన సిద్ధి యొక్క మహత్తర గాథగా దానిని మననం చేయాలి. మీరు నా జీవిత యాత్ర ఘటనా క్రమాన్ని చదివినప్పుడు అంటే అధ్యయనం చేయాల్సిన విషయం ఏంటి అంటే దైవానుగ్రహం యొక్క అవతరణ, అదేవిధంగా సాధన వలన కలిగిన సిద్ధి. ఇదే ఈ మహత్తర గాథగా దీనినే చెప్పుకోవాలి. అదేవిధంగా గమనించవలసిన మరో విషయం ఉన్నది. ఇతరులు కూడా అవలంబింపదగిన ఆధ్యాత్మికతను ప్రతిప ప్రతిపాదిస్తూనే మా ముందడుగు ఋషి పరంపరను అనుసరించి వేశాము. వ్యక్తి తన ఆంతరిక చైతన్యాన్ని బాహ్యమైన వెలుగుతో ఆదర్శవంతంగా సమన్వయం చేయగలిగిన మేరకు అతడు ఆధ్యాత్మిక సామర్థ్యం యొక్క ప్రయోజనాన్ని పొందగలుగుతాడు. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఏం చెప్తున్నారంటే, ఇతరులు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా అవలంబింపదగిన ఆధ్యాత్మికత ఏదైతే ఉందో దానిని నేను ఒకవైపు చెబుతూనే నా ముందడుగు ఏదైతే ఉందో అది ఋషి పరంపరను అనుసరిస్తూ వేశాను. ప్రతి వ్యక్తి కూడా తన ఆంతరిక చైతన్యం దానిని బాహ్యమైన వెలుగుతో ఆదర్శవంతంగా సమన్వయం చేయగలగాలి. అంటే ఆంతరిక చైతన్యము, బాహ్యమైన వెలుగు, ఈ రెండు కూడా సమన్వయపరుచుకోగలగాలి.
అప్పుడు మాత్రమే ఆధ్యాత్మిక సామర్థ్యం యొక్క ప్రయోజనాన్ని పొందగలుగుతాడు అని చెప్తున్నారు. సన్నిహితులు, ఆత్మీయులు అయిన నా ప్రజ్ఞా పరిజనులు నా జీవితం నుండి కొంత నేర్చుకోవాలి. నా సాధన ప్రక్రియ వెనుక ఉన్న వాస్తవాన్ని కనుగొనాలి. ఇదే నా వారసత్వం, నా సందేశం. నేను ఎంతవరకు విజయం సాధించానో వారు స్వయంగా పరిశీలించాలి. తమ శక్తి సామర్థ్యాల ప్రకారం వివేకంతో, దృఢ నిశ్చయంతో నన్ను అనుసరించేందుకు ప్రయత్నించాలి. లాభమే కానీ నష్టం లేని బేరం ఇది. ఇక్కడ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు సన్నిహితులకి, ఆత్మీయులకి, ప్రజ్ఞా పరిజనులకి కూడా చెప్తూ ఉన్నారు, నా జీవితం నుండి మీరు కొంత నేర్చుకోండి, నా సాధన ప్రక్రియ ఏదైతే ఉందో అందులో ఉండే వాస్తవాలు ఏంటి అనేది తెలుసుకోండి, ఇదే నా వారసత్వము, నా సందేశం కూడా ఇదే అని చెప్తున్నారు. అదేవిధంగా నేను ఎంతవరకు విజయం సాధించాను అనేది మీరు స్వయంగా పరిశీలించండి అని చెప్తున్నారు. మీ మీ శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారము, అదేవిధంగా మీ వివేకము, దృఢ నిశ్చయము, వీటిని అన్నింటితో నన్ను అనుసరించండి, అనుసరించేదానికి ప్రయత్నించండి. అనుకరించడం కాదండి, అనుకరించడానికి అనుసరించడానికి తేడా ఉంది. అందుకే ఇక్కడ సాధన యొక్క గొప్పతనాన్ని మనం గమనించగలగాలి. కేవలము వీటిలన్నింటినీ గమనించడం ద్వారా మనము శ్రీరామ్ శర్మ ఆచార్య గారిని అనుసరించవచ్చు. ఈ విధంగా అనుసరించడం ద్వారా మీకు లాభమే కానీ నష్టమైతే లేదు అని చెప్తున్నారు. జై గురుదేవ్. పద్నాలుగవ అధ్యాయం సమాప్తం. ఆత్మకథ గ్రంథం పూర్తయినది. స్వస్తి.